తూర్పుగోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గంలో సారా రక్కసికి యువత బలవుతోంది అని నాటుసారానున్న సమూలంగా నిర్మూలించే ధ్యేయంతో నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టాల్సిన బాధ్యత ఉంది అని సిపిఐ ఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పల్లెవెల వీరబాబు పేర్కొన్నారు రాష్ట్రమంతటా నాటుసారా ఏరులే పారుతోందన్నారు నాటుసారాకు అలవాటు పడిన కొందరు మృత్యువాత పడుతుండంగా మరికొందరు చిన్న వయసులోనే అనారోగ్యానికి గురై మంచానికే పరిమితమవుతున్నారని అన్నారు తక్కువ ధరకు లభిస్తున్న సారాకు బానిసలైన వారు కిడ్నీ జీర్ణకోశ వ్యాధులు ఊపిరితిత్తులు గుండెకు సంబంధించిన సమస్యలు నరాల బలహీనతకు గురవుతున్నారని కుటుంబాలు పోషించాల్సిన వారే మంచానికి పరిమితం కావడంతో వారు తమ కుటుంబాలకు భారం అవుతున్నారని దీంతో ఇంటి యాజమాని మంచం పట్టడంతోనే చిన్న వయసులోనే మహిళలపై ఆ కుటుంబ అంతా పడుతుంది అని ఆ కుటుంబ పిల్లల భవిష్యత్ అంధకారంలోకి వెళ్తుంది అని ఆవేదన వ్యక్తం చేశారు సారా దుకాణానికి ఆ ఇది ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలంటే మన రాష్ట్రంలో నాటు సారాన్ని పూర్తిగా నిర్మూలన చేయాలి ఈ నిర్మూలన చేయాలంటే ప్రతి జిల్లాలో కూడా ఈ సారాకు సంబంధించిన అధికారులు అలాగే మన జిల్లా కలెక్టర్ గారు జిల్లా ఎస్పీ గారు కూడా పూర్తిగా స్పందించాలి ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు కూడా స్పందించాలి అలాగే మనకు మంత్రులు ఉన్నారు మంత్రులు కూడా పూర్తిగా స్పందించాలి అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఈ నాటు సారా మీద పూర్తిగా దృష్టి పెట్టి ఈ రాష్ట్రాన్ని సారాలైన రాష్ట్రం చేయాలని నేను చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని అదే హోమ్ మినిస్టర్ వనిత గారిని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఈ నాటు సారా తాగేసి రాత్రి పన్నెండు గంటలు ఒంటి గంట వరకు కూడా ప్రతి సెంటర్లో కుర్రోళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా చాలా బేవచ్చంగా ఉంటూ ఉన్నారు ఇక్కడ పోలీసు వారు కానీ ఇంకా మిగతా అధికారులు కానీ ఉన్నట్టు వాళ్ళని ఒత్తికించుకుని పోతున్నారు తప్ప వాళ్ళ మీద ఎటువంటి ఒత్తిడి తీసుకురావట్లేదు ఇలాగే జరిగితే చాలామందికి ఆడపిల్లలకు అన్యాయం జరుగుద్ది అలాగే చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది ఈరోజు అలాగే ప్రతి కాలేజీ కడ కూడా కుర్రోళ్ళు నాటుసారా తాగి అమ్మాయిలు నేర్పిస్తూ ఉన్నారు దీనికి ముఖ్యంగా హోమ్ మినిస్టర్ గారు ప్రత్యేకంగా ఒక ఒక సిబ్బందిని వేసి ఈ అమ్మాయిలకి రక్షణ కల్పిస్తారని నేను హోమ్ మినిస్టర్ గారిని కోరుకుంటూ ఉన్నాను అలాగే ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ నాటు పూర్తిగా బంద్ చేస్తారని ఇక్కడ రాజకీయ నాయకుల్ని అలాగే ప్రభుత్వ అధికారులు కూడా నేను కోరుకుంటూ ఉన్నాను అలాగే తూర్పుగోదావరి జిల్లా హరినగరం నియోజకవర్గంలో చాలా దారుణంగా ఉంది మేము ఇక్కడే తిరుగుతూ ఉంటాం ఎక్కువ ప్రతి గ్రామంలోనూ కూడా నాటు ఉంది ఇది మా గ్రామంలో నాటు అమ్ముతున్నారు మమ్మల్ని సరిగ్గా బ్రతకనెత్తలేదని ఇప్పటికి సుమారు వారం రోజులు అయింది ఇక్కడ మా సీతానగరం మండలం నుంచి రఘుదవపురం గ్రామం వడ్డీలపేట నుంచి సుమారు ముప్పై నలభై మంది దాకా వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు అది ఒక రెండు రోజులు అడవాటు చేసి మళ్ళా వదిలేశారు మళ్ళా గ్రామంలో యధావిధిగా సారా అమ్ముకుంటూ ఉన్నారు అలాగే ఈ సారా ఏదైతే ఉందో సారా పైనుంచి తయారై వస్తూ ఉంది ఏజెన్సీ ప్రాంతం నుంచి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అంతలక్క అడికట్టి ఈ రాష్ట్రంలో పూర్తిగా నిర్మూలన చేసినట్లయితే మనకి మన ఈ కూటమి ప్రభుత్వానికి ఏదైతే ఉందో మంచి గుర్తింపు వస్తుంది మంచి పేరు వస్తుంది రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది ఇది చాలా కీలకమైన కారణం ఎందుకంటే చాలామంది వందల్లో చనిపోతూ ఉన్నారు నాటుసారు తాగినట్టు కుర్రోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ మళ్ళీ రాబోయే ఎలక్షన్కి వచ్చేటప్పటికి మనకి చాలా వరకు ఓట్లు వేసే జనం చనిపోతారు ఈ నాటుసారు ఇలా కొనసాగితే నాటుసార అమ్మి డబ్బులు సంపాదించేవాళ్ళు ఒక యూనియన్గా ఒక లీడర్గా శనమని అవుతూ ఉన్నారు ఇందులో కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళకి సపోర్ట్ ఉంటా ఉన్నారు ఈరోజు మాకు రాజకీయ నాయకుల సపోర్ట్ ఉంది కదా మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనేసి వాళ్ళు గర్వంగా సెంటర్లో తిరుగుతూ ఉన్నారు సారాలు అమ్ముకుంటా కూడా ఈరోజు ఇది తక్షణం మా రాజన్నగరం నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే బత్తులు బలరామకృష్ణ గారు ఈ నాటు సారా మీద దృష్టి పెట్టి మనసుపూర్తిగా ఈ సారా లేకుండా చేస్తారని భక్తులు బలరామకృష్ణ గారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను అలాగే ఇది సారా పూర్తిగా బంద్ చేయండి సారా పూర్తిగా ఒకవేళ మీ ప్రభు ప్రభుత్వం నుంచి కానీ చేయలేకపోతే మేము ప్రతి మండల కార్యాలయాల దగ్గర మహిళలను తీసుకెళ్ళి మా సిపిఎంఎల్ పార్టీ తరపు నుంచి ధర్నాలు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది ముందుగా రాజకీయ నాయకులకు ప్రభుత్వాధికారులకు తెలివి చేయాలి కాబట్టి ఈ మీడియా సమావేశం ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను ఇది జరగని ఎడల మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి మండల కార్యాలయం దగ్గర నిరాహార దీక్షలు అలాగే రాష్ట్రోగులు చేస్తామని నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను ఇది నాటిసారా ఏదైతుందో మనసు పూర్తిగా బంద్ చేయాలి చాలా కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి చాలామంది చనిపోతూ ఉన్నారు ఇప్పుడు ఈరోజు వయసులో ఉన్న కుర్రోలు కూడా కాపురాలు పోతూ ఉన్నాయి పిల్లలకు పెట్టలేక భార్యలు పెట్టలేక రాత్రుళ్ళు పుల్లుగా తాగి వచ్చి ఇళ్ళ మీద పడి దాడి చేసి అల్లాకోలం చేసేస్తా ఉన్నారు ఇవన్నీ పూర్తిగా తగ్గాలంటే మన నియోజకవర్గంలో అలాగే మన రాష్ట్రంలో పూర్తిగా నాటుసారా బంద్ చేస్తారని ప్రభుత్వ అధికారులని రాజకీయ నాయకుల్ని అందరినీ కూడా అలాగే దీనికి ముఖ్యంగా మీడియా మిత్రులు సపోర్ట్ చేయాలి మీడియా మిత్రులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అందరికీ తెలియజేసినట్లయితే ప్రతి అధికారికి వెళ్తుంది ఇది మీడియా మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను